పదకొండు సీట్లకి పడిపోయినటువంటి తరుణంలో ప్రతిపక్ష హోదా కూడా రానటువంటి పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి గారు దాన్ని ఎలా తీసుకున్నారు? మీరు మొదటిసారి కలిసినప్పుడు ఈ ఓటమి తర్వాత మీ ఇద్దరి మధ్య జరిగిన చర్చ ఏంటి?
జగన్ గారిని కలిసినప్పుడు మనం అందరం గ్రూప్గానే కూర్చున్నాం, విడిగా ఏం రూమ్ విడివిడిగా ఏం కలవలేదైనా వచ్చిన వాళ్ళందరితో గ్రూప్గానే మాట్లాడుకున్నాం. గ్రూప్గా ఏదేం జరిగినా మనం మళ్ళీ జనం కోసం నిలబడాలి. ఆరో తారీఖునే అక్కడికి వచ్చినటువంటి ఆ రోజు జగన్ గారి దగ్గరికి వచ్చినటువంటి పోటీ చేసిన అభ్యర్థులు అందరూ, వాళ్ళు మాజీ మంత్రుల, మాజీ ఎమ్మెల్యేల ఎవరన్నా కానీ కొంతమంది ఎమ్మెల్సీలు వచ్చారు. అందరి అభిప్రాయం ఏకాభిప్రాయం, మనం వేచి చూడటం, ఆరు నెలలు చూద్దాం, సంవత్సరం చూద్దాం, అదేం కాదు, డే వన్ నుంచే మన పాత్ర స్టార్ట్ అవ్వాలంటే. ఎందుకంటే అప్పటికే కార్యకర్తలను వేటాడటం, వేధించటం, ఇళ్ళు ధ్వంసం, ఆస్తులు ధ్వంసం చేయటం, భౌతిక దాడులు, కిరాతకాలు విపరీతంగా అసలు లెక్కకి మిక్కిలిగా జరుగుతున్నాయి. ఒక నియోజకవర్గం కాదు, ఒక జిల్లా కాదు, ప్రతి గ్రామంలో కూడా దాదాపు జరుగుతున్నాయి. కాబట్టి ముందు కార్యకర్తలను కాపాడుకోవాలి, కార్యకర్తల్లో మనోస్థైర్యాన్ని నింపుకోవాలి. ఎక్కడికి ఎక్కడ ఏది జరిగినా సరే దాన్ని స్థాయి, అక్కడ జరిగినటువంటి సంఘటన స్థాయిని బట్టి ఎవరు వెళ్ళాలి అక్కడికి అనేది అందరం రోజు రెగ్యులర్గా కోఆర్డినేట్ చేసుకోవాలి. రాష్ట్రంలో ఏ మూల ఏ సంఘటన జరిగినా, ఎవరికి జరిగినా పార్టీ నుంచి ఎవరో ఒకళ్ళు వెళ్ళాలి అనేది ఆ రోజు అందరం మాట్లాడి జగన్ గారి దగ్గర కూర్చొని మాట్లాడుకున్నాం. ఎస్, నేను కూడా రెడీగా ఉంటాను, మీరు ఎక్కడ ఏంటో చెప్పండి, మనం వెళ్ళిపోదాం అని అనుకున్నాం. అట్లాగే వినుకొండలో, సరే సద్దుమల్లి కాదు, వినుకొండలో రషీద్ అనేటువంటి ఆయన్ని అసలు ఆవిడ పాపం ఈ రాష్ట్రానికి హోమ్ మినిస్టర్ గారు నాన్ వెజిటేరియన్ భోజనాలకి జగన్ గారు పుట్టినరోజు సందర్భంగా నాన్ వెజిటేరియన్ భోజనాలు వాళ్ళు ఓకే పాతిక పో పాతిక పోతులు ముప్పై పోతులు కొట్టారు, మనం కూడా అట్టాగే చేద్దాం, వచ్చి తెచ్చుకున్నదేమో దాన్ని భోజనాలకి చేస్తే పాపం ఆవిడ గొప్పగా స్పందించేస్తున్నారు హోమ్ మినిస్టర్ గారు. అసలు జాలి లేదు, దయ లేదు, గొరిపొట్టోళ్ళని అలా చేస్తున్నారు ఇలా చేస్తున్నారు. నీ బాధ్యత నువ్వు పరిగెత్తుకుని వెళ్ళాలి, వినుకొండ పరిగెత్తుకుని వెళ్ళి నిలబడాలి అక్కడ, ఆ కుటుంబాన్ని ఓదార్చాల్సినటువంటి, అంటే ప్రభుత్వం ఇంకా మీది మీరు ప్రమాణ స్వీకారం చేయలేదు, చంద్రబాబు నాయుడు గారు పరిగెత్తాలి అక్కడికి. ఏం కోతలు కోసారు ఎలక్షన్లో? రషీద్ యొక్క మరణానికి పశ్చాత్తాపడుతూ అక్కడికి వెళ్ళి ఆ కుటుంబాన్ని ఓదార్చాలి, ఆ తల్లిని ఓదార్చాలి, రషీద్ గారి తల్లిని. ఆ ఊసు లేదు దాని గురించి. అంటే రషీద్ గారి మరణం వీళ్ళు మానసిక ఆనందం పొందుతారు వీళ్ళు.
అంటే ఇలాంటి చోట్ల అప్పుడు వెంటనే జగన్ గారు ఆ కుటుంబాన్ని దగ్గరికి వెళ్తాం. అట్లా రాష్ట్రంలో ఎక్కడ ఏ చిన్న సంఘటన జరిగినా ఆయన స్పందిస్తూ ఫోన్లో మాట్లాడుతూ తన బాధ్యతగా ముందు కార్యకర్తల్లో స్థైర్యాన్ని నింపాలి. ఆ పాత్రని అద్భుతంగా జగన్మోహన్ రెడ్డి గారు పోషించారు. దాంట్లో మీకు నేను కూడా అసలు భారత రాజకీయ చరిత్రలోనే ఇంత గొప్పగా ఓడిపోయిన మరుసటి రోజు నుంచే ఫీల్డ్ వర్క్కి గ్రౌండ్కి వచ్చి కార్యకర్తలకు అండగా నిలబడినటువంటి ఒక పార్టీ అధ్యక్షుడు, పార్టీ ఒక మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు మొదటి అయి ఉంటాడు నేను అనుకుంటున్నాను.